చర్విత చర్వణం. రచన సమ్మెట ఉమాదేవి. మేడం బాగున్నారా? చనువుగా వచ్చి పక్కన కూర్చున్నాడు స్వామి. అది రైలు, ఏమనడానికి లేదు. ఎంతో దర్పంగా కూర్చున్నాడు. పేపరు తీసి రెండు చేతులు బార్లా జాపి పట్టుకుని చదవసాగాడు. ఆ చేతులు ఇతరులకు తగులుతున్నాయన్న స్పృహ లేదనుకోవాలా? తగిలించడానికే అలా కూర్చున్నాడని అనుకోవాలా? ఇది తరచూ జరుగుతున్న తంతే. అంత రష్గా ఉన్న రైల్లో అవని అలా కూర్చుందో లేదో ఇలా ఊడిపడ్డాడు స్వామి. ఇద్దరూ వేర్వేరు డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నా రోజూ ఇద్దరూ ప్రయాణం చేసేది అదే వేళలో, అవే రైళ్లలో. ఈ నెల పేమెంట్ అయిపోయిందా మేడం? స్వామి అడిగాడు. స్వామి దగ్గర నుండి షూరిటీ సంతకం తీసుకున్నది. ఒళ్ళు మండుతున్నా తమాయించుకొని, అయిపోయింది సార్, ఎప్పుడో తప్ప నేను పెండింగ్ ఉంచను ఎప్పట్లానే చెప్పింది. ఆహా, మీరు కట్టరని కాదు గాని ఎందుకైనా మంచిదని అంటూ ముచ్చట్లు మొదలుపెట్టాడు. అవని అయిష్టంగా బదులిస్తున్నది. అతను తను స్త్రీ పక్కన కూర్చున్నాను, ఆమె ఏమైనా ఇబ్బంది పడుతుందేమోనన్న స్పృహ లేకుండా రెండు కాళ్లు విశ్రాంతిగా వదిలేసి ఓ కాలుని విలాసంగా ఊపుతున్నాడు. రైలు కుదుపులు కూడా అవనితో ఓ ఆట ఆడుకుంటున్నాయి. రైలు ముందుకు ఆమె మనసు తన పరిస్థితుల వంక పరుగులు తీయసాగాయి. పర్వాలేదు, మన క్యాడర్కి ఈ మాత్రం అప్పు దొరుకుతుంది కదా అని సంతోషపడుతుంటే మరీ ఇన్ని సంతకాలా? నా నామకోటి నేనే రాసుకున్నట్టుంది మేడం వసుధతో అంటూ నవ్వింది అవని. సంతకాలు పూర్తయ్యాక లోపలికెళ్లి మేనేజర్ గారికి ఇచ్చింది. ఇందులో స్పౌస్తో నో అబ్జెక్షన్ పేపర్లపైన సైన్ చేయించారా అడిగాడాయన. మా నాన్నగారి నుండి తీసుకొచ్చానండి అన్నది. నో, మాకు మీ భర్త దగ్గర నుండే కావాలి నిక్కచ్చిగా అంటూ మరో పని చూసుకోసాగాడు. ఆయన ఊర్లో లేరండి, వైజాగ్ వెళ్లారు చిన్నబుచ్చుకుంటూ అన్నది. ఓ అలాగా, అయితే ఆయన వచ్చాకే తీసుకోండి. ఈ డబ్బు నాకు చాలా అత్యవసరమండి, ఆయన ఓ నెల రోజుల వరకు రారు ఇరకాటంలో పడ్డట్టుగా గొనిగింది. చెబుతున్నా కదండి, వారొచ్చాకే తీసుకోండి. అతని కంఠంలో ఆ స్థానం ఇచ్చిన అధికారపు నిష్కర్ష. 5 నిమిషాలు నిశ్శబ్దంగా నిల్చుని చివరకు తల వంచుకుని చెప్పింది. కొన్ని కారణాల వల్ల మేము విడిపోయామండి, కానీ ఇంకా విడాకులు తీసుకోలేదు. నేను మా నాన్నగారి దగ్గర నుండి మాత్రమే నో అబ్జెక్షన్ ఇవ్వగలను. కన్నులు చెమ్మగిల్లుతున్నా కంఠం వనక్కుండా నిగ్రహించుకునేందుకు ప్రయత్నం చేసిందామె.
ఓ, అయితే అదే విషయం పేపర్ మీద రాసివ్వండి. మనుషులు ఇంత నిర్దయగా మాట్లాడడానికి వారి కారణాలు వారికి ఉంటాయేమో గాని కుంగిపోకుండా ఉండడానికి ఆమె రాయి కాదు. బేలగా ఏడవడానికి పసిపిల్లా కాదు. చేయని తప్పుకు తల వంచుకొని కన్నీటి పొరల మధ్య అక్షరాలా అదే విషయం రాసి సంతకం పెట్టి ఇచ్చింది. విషయమంతా గమనిస్తున్న వసుధ ఓదార్పుగా అవని చేయి నొక్కింది. ఇద్దరూ తిరిగి ఆఫీస్కి ప్రయాణమయ్యారు. అవని గుండెలో తుఫాన్ రేగుతున్నది. వసుధ క్యాంటీన్కి తీసుకెళ్ళింది. కాఫీ తాగుతూ, నీవు పొరపాటు చేశావురా, మొదట్లోనే మళ్లీ పెళ్లికి ఎందుకు ప్రయత్నించలేదు అన్నది అనునయంగా. బాగా దాహంతో ఉన్నవాడికి చల్లని మంచినీళ్ళొకటే దాహం తీరుస్తాయి మేడం. నా పిల్లలకింత అన్నం పెట్టి మంచి చదువులు చదివించుకోవాలన్న తపనే తప్ప మరే విషయాలు పట్టించుకోలేదు నేను. నా జీవితాన్ని, నా పిల్లల జీవితాన్ని ఫనంగా పెట్టి మళ్లీ పెళ్లి అనే ఓ లాటరీ వేసి భవిష్యత్తును పరీక్షించుకోవాలన్న ఆలోచనకే తావివ్వలేదు నేను. ఇంత అందం, ఇంత తెలివితేటలు ఉన్న నిన్ను ఇంత దురదృష్టం వెన్నాడుతుందేమిటిరా? ఎవరన్నారు మేడం నేను దురదృష్టవంతురాలనని? నేను ప్రపంచ విజేతను. కొంతమంది బాధితుల్లా పిల్లలకింత విషమిచ్చి నేను ఆత్మహత్య చేసుకోలేదు. సమస్యల నుండి ఎక్కడికి పారిపోలేదు. ఓ చీకటి ప్రపంచాన్ని ఛేదించుకొని ఓ నరకం నుంచి నా పిల్లల్ని తెచ్చుకొని ధైర్యంగా వారిని పెంచుకోగలుగుతున్నాను. ఇప్పటికీ నేను అక్కడే ఉండుంటే అమ్మో! గుండెల మీద చెయ్యి వేసుకున్నదామె. ఆ ప్రమాదాన్ని ఊహించడానికి కూడా భయపడింది. అలా కాదమ్మా, ఎవరైనా నిన్ను అర్థం చేసుకుని పెళ్లి చేసుకుంటానంటే ఒప్పుకోవాల్సిందే. ముందు నాకు మళ్లీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదు మేడం. మీరన్నట్టు ఆ ఆలోచన కలిగిందే అనుకుందాం. ఎవరో భార్య చనిపోయిన వారో విడాకులు పొందినవారో తప్ప నా కోసం ఇంతవరకు పెళ్లి చేసుకోకుండా ఎందుకుంటారు? ఆ చేసుకున్న వారికి పిల్లలు పుట్టకుండా ఎందుకుంటారు? పిల్లలు గలవాడిని చేసుకుని ఇటు నా పిల్లలకి తన పిల్లలకి వండి పెడుతూ, అతగాడికి అన్ని అమర్చి పెడుతూ, అతగాడెక్కడా నవ్వకుండా నొచ్చకుండా అలరించడానికి ప్రయత్నిస్తూ ఎందుకు మేడం నాకు ఈ కొత్త ఉద్యోగాలు? ఉన్న ఉద్యోగం తిన్నగా చేసుకుంటూ పిల్లల్ని చదివించుకోకుండా గలగలా నవ్విందామె. అలా కాదురా, ఆ ఎంఆర్ఓ నిన్ను చాలా ఇష్టపడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. అతనికి పెళ్ళయిందా? ఆ, నిక్షేపంగా అయ్యింది. అతనే కాదు, చాలామంది తన వారు కాని ఇతర స్త్రీలను అలానే ఆసక్తిగా చూస్తారు. వాళ్ళ ఆవిడికి తెలియకుండా బోలెడన్ని ఫోన్లు కూడా చేస్తారు. పొగడ్తలతో ముంచేస్తారు. వస్తే గిస్తే రహస్యంగా సినిమాలకు షికార్లకు కూడా తిప్పుతారు. వీలైతే మరింత ముందడుగు వేస్తారు. ఓ చల్లని మాట కోసం, కాస్తంత ఓదార్పు కోసం ముఖం వాచి ప్రేమలేమిలో ఉన్న మాలాంటి స్త్రీలు ఎక్కడికో తేలిపోతారు. సాగినంతకాలం అంతా బానే ఉంటుంది. బెడిసి కొడితే వాడు మెల్లగా తప్పుకుంటాడు.
వాడికి సరే సిగ్గులేదు, ఆడదానివి, పిల్లలు గలదానివి, నీకెట్లా సిగ్గులేదు, అంత మదమెక్కి కొట్టుకుంటున్నావా అని జనం ఈసడించి పారేస్తారు. బాధ్యతలు పంచుకోరేమో గాని ఇలా తూలనాడే ఏ చిన్ని అవకాశం బంధుమిత్రులు వదులుకోరు. ఇదంతా నాకు అవసరమా మేడం? అట్లా కాదమ్మా, ఇంత చిన్న వయసులో ఇలా ఒంటరిగా ఈ జీవితం బాధగా లేదు? వసుధకు ఏదో చెయ్యాలని తాపత్రయం. లేదు మేడం, ఒక పెత్తందారి నుండి విడుదల తర్వాత ఈ స్వేచ్ఛ చాలా హాయిగా ఉంది. ప్రతిరోజు అసలు బాధ్యత లేని వారినో ఓ బానిసనో బోనులో పెట్టి నిలదీస్తున్నట్టు ప్రతి నిమిషం నిలదీస్తుంటే తప్పు చేస్తున్న వారిలా కుంచించుకుపోతూ ప్రతి పనికి సంజాషి ఇచ్చుకోవాల్సిన పని లేదు. కొట్టినా తిట్టినా ఆనాథుడైన ఆ జగన్నాథుడని ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు నేను తిన్నా అడిగేవారు లేరు, పస్తులున్నా అడిగేవారు లేరు. ఆదాయం ఎంతైనా ప్రతి పైసా మీద వేరొకరి అజమాయిషి లేదు. ఈ శరీరంపై ఈ మనస్సుపై దాష్టికం లేదు. రాత్రుల రాక్షస క్రీడలు లేవు. హాయిగా ఉన్నాను మేడం, చాలా హాయిగా ఉన్నాను. స్వేచ్ఛగా నవ్విన అవని కళ్ళల్లో నీరు స్వచ్ఛమైన మెరుపులు రువ్వుతున్నాయి. మౌనం వహించింది వసుధ. మేడం, ఇప్పుడు నా ముందున్న ప్రధాన సమస్య ఈ లోన్ రావాలంటే ఎవరితోనైనా షూరిటీ సంతకాలు చేయించటం. సారీరా, నేను నీకు షూరిటీ ఇవ్వలేకపోతున్నాను. ఇవ్వచ్చంటే ఇచ్చేద్దరు కదా మేడం, మీరు ఈ ఏడాదే రిటైర్ అవుతున్నందున మీ సంతకం పనికిరాదన్నారు గాని అన్నదే కాని ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి? మనసు ఆందోళనతో నిండిపోయింది. అసలు బ్యాంకు లోన్ వరకు రాకూడదని చాలాసార్లు అనుకున్న అవని ఆలోచనలో పడింది. ఈ మహాలక్ష్మికేమో నెలకు 4 రూపాయల వడ్డీ, తనను నిలువునా తినేస్తున్నది. ఇక ఉదయం లేవడం లేవడం రామరామ హరిహరి అనుకోవడం పుణ్యమే కాని అట్లా అనుకోసిన పనే లేకుండా వారే పలకరిస్తుంటారు. ఫస్ట్ వచ్చిందంటే చాలు, 2వ తారీఖు వరకు కూడా చూడరు. శ్రీహరి రామానందం. మేడం గారు బాగున్నారా అని పలకరిస్తారు. దాని కోడ్ భాష అవనికే అర్థమవుతుంది. అంటే వడ్డీ డబ్బులు ఇవాళ వేస్తున్నారా అని. నాన్నగారు బాగానే ఉన్నారా అని రెండో ప్రశ్న. అంటే 2 రోజుల్లో వేసేస్తారు కదా అని అన్వయించుకుంటుంది. నిజానికి వాళ్ళు ఆత్మీయంగా అడుగుతారేమో, కానీ తనకు ఆ ధ్వనే వినపడుతుంది. ఇట్లా నెల నెలా వడ్డీలు కట్టడమే తప్ప అసలు అస్సలు తీరడం లేదు. ముందు మహాలక్ష్మి అప్పు 25,000 తీర్చేయాలి. ఇలా బాధపడుతూ కూర్చుంటే కుదరదు. అవని ఆలోచన నుండి బయటపడింది. ఎలా, ఎవరిని అడగాలి అంటూ మొహమాట పడుతుండగా సూపరింటెండెంట్ గౌరీబాయి గుర్తుకొచ్చింది. ఆమె వారం వారం సత్యసాయి భజన చేస్తూ ఉంటుంది. సందర్భం వచ్చినప్పుడల్లా అవని మంచి చెడుల గురించి ఆరా తీస్తూ ఎన్నోసార్లు భజనలకు రమ్మని ఆహ్వానించింది కూడా. అవని వెళ్లేది కాదు. తప్పదనుకుంటూ ఎంతో కించపడుతూ వాళ్ళింటికి బయలుదేరింది.
ఎవరినైనా సరే ఓ 10,000 ఉన్నాయా, ఓ 25,000 అప్పుగా ఇస్తారా అని నేరుగా అడిగేలేం కదా. అప్పు అడిగిన వారికి కాస్తన్నా ఆత్మకథ చెప్పుకోవాలి. మన ఆత్మకథ వారిని కదిలించి అప్పిచ్చేలా చెయ్యాలి. మళ్ళీ అది తీర్చే మార్గము, దాని గడువు చెప్పాలి. తప్పదు. మరొకరిని నమ్మి ఎవరూ తమ కష్టార్జితాన్నో తమ ఆస్తులనో అప్పనంగా ఇవ్వరు కదా. ఇప్పుడు సమస్య అప్పివ్వడం కాదు, షూరిటీ సంతకం చెయ్యమని అడగటం. నేను అప్పు చేస్తున్నాను, ఆ అప్పును ఎంతో బాధ్యతగా తీరుస్తాను అని మీరు నమ్మి మీ సంతకం పెట్టండి అని అడగడానికి మన తల తీసుకెళ్లి వారి చేతుల్లో పెట్టి వారన్న మాటలల్లా పడాలి, వారు అన్నయ్యల్ని వినాలి. అవని ఆలోచనలో ఉండగానే, ఓ అవని, నువ్వా? దారి తప్పి వచ్చావా? ఎన్నిసార్లు భజనలకు పిలిచినా రావు కదా గలగలా మాట్లాడింది గౌరీబాయి. అదేం లేదండి, సాయంత్రం పిల్లల్ని చదివించుకునే సమయం కదా, నాకు కుదరదు, అంతకన్నా మరేం లేదు. ఆమె ఇల్లంతా చూపించింది. అవని అనాసక్తంగా చూసింది. టీ తాగుతుండగా అడిగింది, మేడం, నేను బ్యాంక్ లోన్ తీసుకుంటున్నాను, కాస్త షూరిటీ సైన్ చేయగలరా? అమ్మో, షూరిటీ సైనే? అయినా నేనే మీకు సలహా చెబుదాం అనుకుంటున్నాను. మీరు లోన్ కోసం తిరగడం చూస్తూనే ఉన్నా. మనం ఏదో చదువుకున్నాం కాబట్టి ఇట్లా ఉద్యోగాలు చేయడమే గాని మిగతా ఆర్థిక వ్యవహారాలన్నీ వాళ్లకు వదిలేయడమే ఉత్తమం. మీకెందుకీ బాదరాబంది మగాళ్ళకు అప్పచెప్పక? మీ వారికే అప్పచెప్పేసేయండి. ఇప్పటికన్నా మీ వారి విషయం చెప్పక చస్తావా అన్నట్టుగా అడిగింది. అవనికి అంతటితో లేచి వచ్చేద్దాం అనిపించింది. కానీ అవసరం ఓపిక పట్టమని అంటున్నది. విషయం విని ఆమె సంతకం పెడుతుందేమోనని ఆశ కలిగింది. గౌరీ కూడా ఒకటికి రెండు సార్లు అదే విషయాన్ని తిప్పి తిప్పి అడుగుతుంది. ఇక తప్పదన్నట్టు, లేదండి, మేమిద్దరం విడిపోయి 5 ఏళ్లవుతుంది. అతనికి ఈ ఆర్థిక వ్యవహారాలతో సంబంధం లేదు. అయ్యో అలాగా, ఆయన ఎక్కడుంటారు? అడిగానని అనుకోవద్దు గాని ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? అవని, అతను తాగుతాడా, కొడతాడా, అనుమానిస్తాడేమిటి? ఆమె ఆతృతనంతా కుమ్మరించింది. అవని గొంతు సవరించుకొని, ఏవో సమస్యలేండి, పిల్లల్ని తీసుకొని మా వాళ్ళ దగ్గరికి రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ సంతకం అవసరమైంది. గౌరీబాయికి చెప్పలేనంత అసంతృప్తిగా ఉంది. ఆమె కుతూహలం ఆగడం లేదు. విషయం రాబట్టలేకపోయిన అసంతృప్తి వదలడం లేదు. సర్లేండి, రేపు మా వారిని అడిగి ఆఫీసులో ఏ విషయం చెప్తాను. మరోలాగా అనుకోకండి, నేను ఆయనకు చెప్పకుండా ఏ పని చేయను. అందున డబ్బులకు సంబంధించిన విషయం కదా అన్నది. ఇది అయ్యే పని కాదనిపించి వెనుదిరిగింది అవని.
దారిలో కూరగాయల మార్కెట్ దగ్గర సీనియర్ అసిస్టెంట్ మేరీ కలిసింది. వద్దు వద్దు అనుకుంటూనే అడగలేక అడగలేక ఆమెను కూడా అడిగింది. అయితే నేను విన్నది నిజమేనన్నమాట అన్నది. ఏం విన్నదో ఏది నిజమో అర్థం కాలేదు. కానీ ఒకటికి 10 సార్లు సారీలు మాత్రం చెప్పింది. మా మరిదిగారు కారు కొంటానంటే మా ఆయన నాతోటే షూరిటీ సంతకం పెట్టించాడు. వాడు సరిగ్గా కట్టకుంటే చచ్చినట్టు నేనే కడుతున్నాం. వాడి గురించి మేమిద్దరం రోజు కొట్టుకుంటున్నాం అంటూ ఆ విషయం కథల కథలుగా చెప్పింది. సంతకం పెట్టకపోతే పోయింది. అరగంటలో 60 ప్రశ్నలు వేసింది. ఏ కష్టం వచ్చినా తనకు చెప్పటానికి మొహమాట పడొద్దని చెప్పింది. మర్నాడు హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఓ స్త్రీవాద కవయిత్రి వనజను షూరిటీ అడిగింది. ఏమీ అనుకోవద్దు, మా ఆయన ఊరుకోరు. డబ్బు విషయంలో ఏమాత్రం తేడా వచ్చినా ఆయన నన్ను ఉతికిపారేస్తారు అని అతిశయంగా చెప్పింది. ఇలా కొందరు తమ అశక్తతను చెప్పుకుంటుంటే కొందరు ఆయన పేరు చెప్పి జాగ్రత్త పడ్డారు. నిర్లిప్తంగా నవ్వుకున్నది అవని. నాన్న స్నేహితుల్లో ఎవరైనా ఉన్నారా అని ఆలోచించింది. చాలా మంది రిటైర్ అయిపోయారు. తన స్నేహితురాలు ప్రైవేట్ ఉద్యోగస్తులు. వారం రోజులు చాలా మందిని అడిగి లేదనిపించుకున్నాక గౌరీ వాళ్ళ ఆయన పార్కు సందులో కనపడి, ఏంటి మేడం షూరిటీ ఇంకా దొరకలేదా అని అడిగాడు. లేదండి అన్నది అవని అభిమానంగా. మా పిచ్చిది అలాగే అంటుంది, కానీ మీరంటే నాకు చాలా అభిమానం. మీ దగ్గర డబ్బులు ఎక్కడికి పోతాయి చెప్పండి. ఆ సంతకం ఏదో నేనే పెడతాలేండి, మీరేం వర్రీ అవ్వకండి. కానీ గౌరీకి చెప్పకండే అన్నాడు. ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాలేదు. అసలు అతని దగ్గర నుండి షూరిటీ తీసుకోవాలో వద్దో కూడా అర్థం కాలేదు. మౌనంగా తలూపి వచ్చేసింది. మరి మరో సంతకం ఎలా? రేపు ఆ ప్రకాశం గారిని అడగాలి. అతని డేగచూపులు గుర్తుకొచ్చి కాస్త అసౌకర్యంగా అనిపించినా తప్పదిక అనుకుంది. మీ రామమ్మాయనే అడగచ్చు. ఇష్టం ఉన్నా లేకపోయినా అక్క కూతురు అని పెడతాడేమో. కానీ ఇంతవరకు నువ్వు సురేష్ని వదిలొచ్చావని మన బంధువులకి తెలియదు. ఇప్పుడు షూరిటీ కోసం వెళితే అన్నీ చెప్పుకోవాల్సి వస్తుందేమో. అమ్మా నీ పిచ్చి, కానీ అందరికీ అన్నీ తెలుసమ్మా, మనం చెప్పకపోతే వాళ్ళు తెలుసుకోలేరా మనసులో అనుకుంది. అమ్మని బాధ పెట్టడం ఎందుకని పైకి ఏమీ అనలేదు. మొదట్లో ఇక అతన్ని వదిలొచ్చాను కదా, నా జీవితంలో సమస్యలేముంటాయి అనుకుంది. అలాగని ఈ బాధ్యతలను బరువుగా ఏనాడూ భావించలేదు. కానీ తన జీతమెంత, ఉన్న అప్పులెంత, ఇలా ఇవన్నీ ఎట్లా తీర్చగలను అనుకుని కలవరపడుతుంటుంది. ఆమె ఆ గుమ్మం దాటి వచ్చేనాటికే 1.5 లక్ష అప్పుతో వచ్చింది. పిల్లలను కొత్తగా బడిలో వేసి కాస్త నిలదొక్కుకోవడం కోసం మరింత అప్పు చేయాల్సి వచ్చింది. చేయగానే సరే, తిన్నా తినకున్నా వడ్డీలు మాత్రం కట్టాల్సిందే కదా. ఇక పిల్లల చదువులకు రోగాలకు బోలెడు ఖర్చు అయ్యాయి. తల్లి తండ్రి తనకు ఆశ్రయం ఇవ్వటమే ఎక్కువ.
ఖర్చుల భారం కూడా మోపకూడదు అని అభిమానపడుతూ ఉంటుంది. నిజానికి ఇన్ని ఖర్చులు భరించే ఆర్థిక స్తోమత వాళ్లకు కూడా లేదు. అవని తండ్రి రాజారాం తనకొచ్చే పెన్షన్పై కాలం వెళ్లబుచ్చుకుంటున్న ఓ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి. సరైన పోషకాహారం లేక బలహీనంగా ఉన్న పిల్లలకు మొదట్లో తరచూ జ్వరాలొచ్చేవి. కాస్త కుదుటపడ్డారనుకుంటే మళ్లీ ఏదో ముంచుకొచ్చేవి. ఇక ఫీజులు, చదువులు, బట్టలు మామూలే. ఇలా వారి 10th పూర్తయి అతి కష్టం మీద ఓ కాలేజీలో చేర్చిందో లేదో అవని ఆరోగ్యం పాడై అత్యవసరంగా హిస్టెక్టమీ చేయవలసి వచ్చి 2 నెలలు సెలవు పెట్టవలసి వచ్చింది. ఆ సందర్భంగా అయిన 40,000 అప్పును ఎలా తీర్చాలా అని బాధపడింది. అప్పుకు అప్పు తోడై జీతమంతా వడ్డీలు కట్టడానికే సరిపోతున్నది. ఇక అసలు తీరే మార్గం కనపడక 2-3 నెలలు వడ్డీలు ఆగిపోయినప్పుడు ఆ వడ్డీలు కట్టడానికి మళ్లీ వడ్డీలకు అప్పులు తేవాల్సి వస్తుంది. నెల నెలా ఏవో ఖర్చులు ముంచుకొస్తూనే ఉన్నాయి. అప్పులు పెరిగిపోతూనే ఉన్నాయి. ఈ బ్యాంకు లోన్తో మహాలక్ష్మి అప్పు తీర్చేసేయాలి అనుకుంది. ప్రకాశం చూపులు గొంగలి పురుగు వెంట్రుకల్లా గుచ్చుకుంటున్నా తప్పనిసరి పరిస్థితుల్లో అతని నుండి నేనిస్తానులేండి అన్న స్వామి దగ్గర నుండి షూరిటీ సంతకం తీసుకున్నది. అదిగో అప్పటి నుంచి ఆమె మీద ఏదో పెత్తనం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటాడు స్వామి. ఇక ప్రకాశం అయితే ఏదో పని ఉన్నట్టు రాత్రులు ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. ఓ రోజు బాగా తాగి ఉన్నట్టున్నాడు. దాదాపు 12 అవుతుండగా ఫోన్ చేశాడు. అవని కావాలని చాలా హడావిడి చేసింది. ఏమైంది ప్రకాశం గారు, ఈ సమయంలో చేశారు? నాకు చాలా కంగారుగా ఉంది. మీరు బాగానే ఉన్నారు కదా? నాన్న ఓసారి రండి, ప్రకాశం గారి దగ్గర నుంచి ఫోను, ఏమైందో ఏంటో నాకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు, చూడండి అంటూ తండ్రికి ఫోన్ ఇచ్చింది. సారీ అండి, మా ఫ్రెండ్కు చేయబోయి మేడం గారికి చేశాను అంటూ సంజాయిషిచ్చుకున్నాడు. అవని అంతటితో వదిలిపెట్టలేదు. ఆఫీస్కెళ్ళాక పాపం ప్రకాశం గారు రాత్రి 12ంటికి ఎవరికో ఫోన్ చేయబోయి నాకు చేశారండి, ఇంటిల్లిపాదమే ఎంత కంగారు పడిపోయామో అంటూ ఒకరిద్దరికి చెప్పింది. అంతటితో అతని ఫోన్లు ఆగిపోయాయి. ఇదిగో ఈ స్వామి మాత్రం తెగ చికాకు పెడుతున్నాడు. ఆ లోన్తో కొన్ని అప్పులు తీర్చుకున్నది. ముఖ్యంగా మహాలక్ష్మి అప్పు తీర్చాక మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఉండుండి శ్రీహరి ఫోన్ చేసి డబ్బులు అడుగుతూనే ఉన్నాడు. నెల నెలా జీతం ఇస్తున్నట్టు అతనికి వడ్డీ కడుతున్నది. తను పంపే డబ్బుతోనే వాళ్ళ అబ్బాయి హాస్టల్ ఫీజు కడుతున్నాడు. నెల నెలా ఈ వడ్డీలు కట్టడమే కష్టమైపోతుంటే ఇక అసలెట్లా కట్టాలి, ఎప్పుడు కట్టాలి? అంతకు 6 నెలల ముందే పిల్లల ఫీజు కోసమై మెడలో చైన్ తాకట్టు పెట్టింది. గిల్ట్ గొలుసు వేసుకుంటున్నది. అది పడక మెడంతా పచ్చగా తయారైంది. కాస్త ఎండ తగిలితే మెడంతా దురదగా అనిపిస్తున్నది.
ఆ గొలుసు ఎట్లా విడిపించుకోవాలి? దిగులు పడిపోయి చివరకు PF loan పెట్టుకుంటే ఈ షూరిటీల బాధ ఉండదు, వడ్డీలు కట్టక్కర్లేదు, కాకపోతే నెల జీతంలోనే కట్టవుతుంది. ఈ లోన్తో శ్రీహరి అప్పు తీరిపోతుంది, గొలుసు విడిపించుకోవచ్చు అనుకుంది. అదిగో ఆ సొమ్ము పట్టుకునే ఇంటికి ప్రయాణమైంది. ట్రైన్ ఒక్క కుదుపుతో ఆగింది. స్వామి చేతులు ఎక్కడెక్కడో తగిలాయి. చివ్వున లేచి వేరే చోట కూర్చుంది అవని. ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఏమిటి పరిస్థితి? నిరూపించలేని దౌర్జన్యం ఇది. ధరలు పెరుగుతున్నాయి, పిల్లలు పెద్దవాళ్లవుతున్నారు, చదువులు ఖరీదైపోతున్నాయి, ఆధునిక వస్తువుల అవసరాలు పెరిగిపోతున్నాయి. ఇన్నింటి నడుమ అప్పులేని జీవితం కష్టమైపోతున్నది. ఒక్క సంతకంతో తను ఇతగాడికి ఇంత అలసైపోయిందా? తాను దిగాల్సిన స్టేషన్ వస్తున్నది. అవని లేచి నుంచుంది. స్వామి కూడా లేచి అవని పక్కనే తగులుతూ నుంచున్నాడు. రేపు ఇంటికి వస్తానని గౌరీగారితో చెప్పండి అన్నది. ఎందుకు మేడం? కంగారుగా అడిగాడు. ఎందుకో మీరు షూరిటీ సంతకం పెట్టినా ఇంతవరకు నేను గౌరీగారికి చెప్పకపోవడం నాకు నచ్చడం లేదండి. రేపు ఇది చెప్పేందుకే మీ ఇంటికి వస్తాను స్థిరంగా అన్నది. మీరు భలేవారే మేడం, నా కొంప ముంచుతారా ఏంటి? ఆమెకు తెలిస్తే రాద్ధాంతం చేసేస్తుంది, మిమ్మల్ని నన్ను ఆడిపోసుకుంటుంది అన్నాడు ఆమెకు మాత్రమే వినపడేలాగా. సరే చెప్పనులేండి, నేనున్న భోగిలో మీరెక్కనంత వరకు నిదానంగా కటువుగా అన్నది. విసురుగా దిగిపోయాడు. సంతకం పనికొచ్చింది గాని మనిషి పనికిరాడా? పండ్లు కొరుక్కుంటూ దిగిపోయాడు. వద్దనుకున్నా అవని చెవిని పడ్డాయి ఆ మాటలు. ఇంటికి వెళ్లి చెప్పులు విప్పిందో లేదో, అమ్మాయి నీ కూతురు కూర్చుందే, ఇప్పుడే నీకు ఫోన్ చేయబోతున్నాం, నీవు వచ్చావు అన్నది రాధమ్మ. భయంగా చూస్తున్న సౌమ్యకి ధైర్యం చెప్పి అప్పటికప్పుడు 500-600 ఖర్చు పెట్టి తల్లి చెప్పిన తంతంతా చేసింది. ఆ రాత్రి తల్లి ఉత్సాహంగా ఫంక్షన్ ఎట్లా చేయాలో, ఎవరెవరిని పిలవాలో చెప్పసాగింది. 9 అప్పుడు ఫోన్ మోగింది. చేసింది శ్రీహరి కాదు, రామానందం. మధ్యాహ్నం మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, అర్జెంటుగా ఎంతో కొంత డబ్బు సర్దండి మేడం. అవనికి నవ్వొచ్చింది. సౌమ్య కోసం అరటిపళ్ళు తమలపాకులు తెస్తానికి వెళ్ళినప్పుడు రామానందం తమ్ముడు బలపడ్డాడు. అంటే డబ్బు తీసుకొని 3 ఏళ్లయింది కాబట్టి ఇక రామానందం ఆగడని అర్థమైంది. కలత నిద్రతోటే తెల్లారిపోయింది. సౌమ్య, అమ్మమ్మ అన్నట్టు నీకు ఫంక్షన్ చేయలేను తల్లి, కానీ నీ స్నానమయ్యాక మంచివి ఓ 4 జత బట్టలు కొనిపెడతానే అన్నది. అలాగేనమ్మా అంది సౌమ్య. అయ్యయ్యో అదేమిటే అన్నది రాధమ్మ. దాన్ని విసిగించకు రాధా అన్నాడు రాజారావు.
ఆఫీస్కి ఒక సెలవు పెట్టి వేగంగా తయారై గుడిని ఆనుకుని ఉన్న పూజాద్రవ్యాలు అమ్మే షాప్కు వెళ్ళింది. ముదురు కాఫీ పొడి రంగులో ఉన్న రుద్రాక్షమాల కొన్నది. మార్వాడి కొట్టుకు వెళ్ళింది. రండి మేడం, మీరొచ్చి గొలుసు విడిపించుకుంటారని సరితా మేడం చెప్పారు అన్నాడు మార్వాడి. లేదు సేట్జీ, అది అమ్మేద్దామని వచ్చాను. నాకెంతొస్తే అంత సొమ్ము ఇవ్వండి. మొత్తం లెక్క కట్టి 27,000 ఇచ్చాడు సేటు. అది తీసుకుని ఆటో ఎక్కింది. బ్యాంకుకు పోనిమ్మంది. మెడలో ఉన్న గిల్టు గొలుసు తీసిపారేసి ఆ రుద్రాక్షమాల వేసుకుంది. పిఎఫ్ లోన్లో తీసుకున్న 1,00,000 రూపాయలలో శ్రీహరికి 50,000, రామానందంకి 50,000 ఆన్లైన్లో వేసేసి వాళ్ళకు ఫోన్ చేసి చెప్పింది. వాసు కాలేజీకి వెళ్ళి కట్టవలసిన 20,000 కట్టేసింది. మధ్యాహ్నం పాసింజర్కి వెళ్ళి ఆఫీస్కి చేరుకుంది. ఎంతో ప్రాణాల మీదకి వస్తే తప్ప ఇక నుండి అప్పు చెయ్యొద్దుగాక చెయ్యొద్దు. ముఖ్యంగా 5 రూపాయల వడ్డీ తీసుకునే ఆ మహాలక్ష్మి దగ్గరకు అస్సలే వెళ్ళకూడదు ఎప్పట్లానే అనుకుంది. ఒకంత మనసు తేలికపడి పనిలో పడింది. అంతలో ఫోన్ రింగ్ అయింది. వాసు కాలేజీ నుండి ఫోన్. మీ అబ్బాయికి కడుపు నొప్పి అంటే హాస్పిటల్లో చేర్పించామండి, అపెండిసైటిస్ అంటున్నారు, ఓసారి రాగలరా? కుప్పకూలకుండా నిలదొక్కుని తండ్రికి ఫోన్ చేసింది. నువ్వేం కంగారు పడకమ్మా, మీ అమ్మ నేను ఇక్కడే ఉన్నాం. కాస్త నొప్పి తగ్గింది, ఆపరేషన్ రేపు చేస్తాము, డబ్బులు ఏర్పాటు చేసుకోమన్నారు అన్నాడు రాజారావు. ట్రైన్ దిగ్గానే ఓ ఇల్లు చేరి తలుపు తట్టింది. తలుపు తీసిన మహాలక్ష్మి అవనిని కూర్చోబెట్టింది. బాగున్నావా అవని? ఎంత కావాలేమిటి అడిగింది. 25 అన్నది అవని.